కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగి సామాన్యుల జీవితం దుర్భరంగా మారుతుందని సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి మేకల రవి పేర్కొన్నారు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి ధరలు తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన అన్నారు. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ వరంగల్ పోచమ్మ మైదానం సెంటర్లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించిన నిరసన తెలిపారు.
మారిందనడానికి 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 మారిందన్నావురో మారిందన్నావురో.
కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి, కేంద్ర ప్రభుత్వం తన తప్పిదానికి ఈరోజు భారతదేశంలో నిత్యావసర వస్తువులు ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏ వస్తువు కొన్నా కొందామన్నా కూడా ఉప్పు ధర చూడు, కారం ధర చూడు, నూనె ధర చూడు, బియ్యం ధర చూడు, గోధుమ ధర చూడు, ఏ వస్తువు చూసినా డబల్ రేట్ అయిపోతూ ఉన్నది. మరి డబల్ రేట్ అయిపోయిన తర్వాత ఈ డబల్ రేటుకు ఇంకా ఇంకో రేటు ఉంటుంది కదా, అది అది ఎవరికి చెందుతూ ఉంది? రైతుకి ఏమన్నా గిట్టుబాటు ధర కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం? లేదే. మరి నువ్వు ఎవరి కోసం ఊడిగం చేస్తావు కేంద్ర ప్రభుత్వం? పేద ప్రజల పక్షాన ఉండి పేద ప్రజల సంక్షేమం కోసం నువ్వు పనిచేయాల్సిన ఈ కేంద్ర ప్రభుత్వం నువ్వు ఎవరి కోసం పనిచేస్తావు? బడి పారిశ్రామికవేత్తలు పేద ప్రజలు తినే పేద ప్రజలు తినే అన్నం మీద కూడా వాళ్ళని దోపిడీ చేసి బడా పారిశ్రామికవేత్తలకు పెట్టే ఆలోచన దుర్బుద్ధి ఈ మోడీ ప్రభుత్వాన్ని. ఈరోజు చేస్తే ఐదు వందల జీతం కూలికి పోతారు, కైకిలికి పోతారు కావచ్చు. వాళ్ళు ఐదు వందలు పోతే ఈ కూరగాయల ధరలే రా రావట్లేదు అంటే వారి వారి పరిస్థితి ఎట్లా, వాళ్ళ జీవన ఉపాధి ఎట్లా? కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ధరల మీద ప్రత్యేకమైన చొరవ చూపాలని, మీ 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 ద్వారా డిమాండ్ చేస్తూ ఇంకా రానున్న కాలం లోపల అయితేనా గిట్టుబాటు ధరలు రైతు కన్నా కల్పించాలి, లేదా బహిరంగ మార్కెట్లో రైతు మార్కెట్లో మీరు పడ్డ రేటుకే అమ్మే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చొరవలు చూపాలి.
ఈ పాలక ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి ఉన్న బడాబాబులకే కొమ్ము కాస్తున్నారు. గోదాములలో నిల్వ నిల్వ పెట్టి ఉప్పు పప్పు ఇవన్నీ నిల్వ పెట్టి ఈ ధరలను పెరిగి పెంచి మరి పేద ప్రజల మీద మరి వాళ్ళ మీద.